Hi friends, welcome to Nancy education channel. ఈరోజు మన వీడియోలో పిఎం కిసాన్కి సంబంధించిన పదిహేడో విడత చూద్దాం. pm Kisan samman nidhi దేశంలో కోట్లాది మంది రైతులకు ఇప్పటికే పదహారు ఐదు అనేది ప్రయోజనం పొందారు. అయితే ఈ ఏడాది జూన్ పద్దెనిమిది తారీఖున పదిహేడో విడత అనేది రెండు వేల రూపాయలు చొప్పున తమ ఖాతాలో జమ చేస్తున్నారు. అయితే మన పిఎం మోడీ వారణాసి పర్యటన భాగంగా ఈ నిధులను జమ చేస్తున్నట్లు మనకు సమాచారం. అయితే ఈ పదహారు విడత అనేది మనం లాస్ట్ మంత్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనం పొందినట్లు తెలుస్తుంది. అయితే మీరు ఈ ఆరు వేలు అంటే సంవత్సరానికి మూడు విడతల చొప్పున ఆరు వేలు పొందాలంటే ముందుగా మీరు రి ముందుగా రిజిస్టర్ చేసి ఉండాలా, మరియు రిజిస్టర్ అయిన వారు ఈకేవైసీ తప్పనిసరిగా చేసి ఉండాలి. ఎవరైతే లాస్ట్ టైం ఈకేవైసీ అనేది ఫెయిల్ అయి ఉంటే మరలా మీరు ఆధార్ అప్డేట్ గట్టా చేసుకుని మీ సమీపంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీస్లోని ఈఓకి కన్సల్ట్ చేయండి. లేకపోతే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. తర్వాత ఈ ఈకేవైసీ అనేది మనకు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఓటీపీ బేస్, రెండోది థంబ్ బేస్. రెంట్లో ఏదైనా చేసుకున్నా మనకి ఏదైతే మీరు రెండు విడతలు తీసుకోలేదో అవి రెండు విడతలు మొత్తం కలిపి ప పదిహేడు విడతలో ఆరు వేలు చొప్పున మీ అకౌంట్లో జమ చేయనున్నారు.